Audio Jungle.
Nirmal జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయంలో మంగళవారం ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. మూడు వేల ఐదు వందల రూపాయల లంచం తీసుకుంటూ రెవెన్యూ ఆఫీసర్, బిల్ కలెక్టర్ పట్టుబడ్డారు. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం ఏఎన్డి కాలనీకి చెందిన ఓ వ్యక్తి ఇంటి నెంబర్ కోసం కార్యాలయానికి వెళ్ళగా ఆయన వద్ద డబ్బులు డిమాండ్ చేశారు.
నిర్మల్ మున్సిపల్ కౌన్సిల్ కార్యాలయంలో రెవెన్యూ ఆఫీసర్ కొత్త గంగాధర్ గారు మరియు నవంత్ బిల్ కలెక్టర్ గారు ఇద్దరు కూడా మూడు వేల ఐదు వందల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడినారు. వారు ఈ నిర్మల్ టౌన్ ఏఎన్ ఏఎన్ రెడ్డి నగర్కు చెందిన వెలమ గోపాల్ రెడ్డి గారు, ఆర్టీసీ కంట్రోలర్ గారు. ఈయన రెండు వేల పద్దెనిమిదిలో పర్మిషన్ తీసుకుని ఇల్లు నిర్మించుకున్నాడు. రెండు వేల ఈ గత సంవత్సరం ట్వంటీ ట్వంటీ త్రీ జనవరిలో ఇంటి నిర్మాణం పూర్తయింది. దానికి ఆయన జూలైలో, పోయిన సంవత్సరం జూలైలో ఆ ఇంటిని అసెస్మెంట్ చేసి ఇంటి నెంబర్ ఇవ్వడం కోసం అని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకుని అప్పటి నుంచి కూడా నెలకి రెండు సార్లు చొప్పున కార్యాలయం చుట్టూ తిరుగుతున్నాడు. ఈ నవంత్ బిల్ కలెక్టర్ గారు ఆ పని కావాలంటే పదివేల రూపాయలు లంచం అడిగారు. ఆయన అడిగితే ఈ మొదటిసారిగా రెండు జనవరి రెండు ఈ సంవత్సరం పదివేల రూపాయలు లంచం ఇస్తే నీ పని అవుతుందని చెప్పి అన్నాడు. అంటే అంత ఇచ్చుకోలేనని చెప్పేసి అంటే ఈ బిల్ కలెక్టర్ గారు పదివేల లంచం అడుగుతున్నాడని చెప్పేసి మన రెవెన్యూ ఆఫీసర్ గారు కొత్త గంగాధర్ గారిని ఆయన పోయి రిక్వెస్ట్ చేసుకున్నాడు. సార్ ఇట్లా పని పెండింగ్ అంటే సరే ఆఖరికి మూడు వేల ఐదు వందలు ఇచ్చి నీ పని చేయించుకోమని చెప్పేసి గంగాధర్ గారు అనడం జరిగింది. ఈయన మూడు వేల ఐదు వందలు ఇవ్వడానికి ఒప్పుకుని లంచం ఇవ్వడానికి ఇచ్చి పని చేయించుకోవడం ఇష్టం లేక మా దగ్గరకు వచ్చి దరఖాస్తు ఇచ్చిండు. ఇచ్చాక ఈరోజు మేము గంగాధర్ గారు ఈ మన నవంత్ బిల్ కలెక్టర్ గారి ద్వారా పైసలు తీసుకుంటూ పట్టుబడ్డారు ఇద్దరు. ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి ఈరోజు స్పెషల్ కోర్టు కరీంనగర్లో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.